ప్రియ మిత్రులారా, ఈ సమయంలో బండిని క్లీన్ చేయడానికి నేను సిద్ధపడుతున్నప్పుడు చిన్న ఒక బాక్స్ లాంటిది బయటకు వచ్చింది. దాన్ని సెట్ చేయడానికి ఇదంతా ఇప్పాను. ఇప్పితే లోపల ఎంత భయంకరంగా, ఎంత డస్ట్ తోటి, ఎంత మురికి మురికిగా ఉందో కనబడింది. ఇప్పటి వరకు ఇది కవర్ చేయబడింది కనుక నిజానికి ఇదంతా నీట్గానే ఉంది అన్నట్టుగా అనిపించింది. ఈరోజు దీన్ని చూసినప్పుడు నాకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగ చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించని దావీదు ఎందుకు ప్రార్థన చేశాడు. అలాగే పరిసయ్యులు శాస్త్రులను ఉద్దేశించి, అయ్యో శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి చేదురు కానీ మీ లోపల అజితేంద్రియత్వంతో, అది క్రూరత్వంతో, అపవిత్రతతో నిండి ఉంది. కాబట్టి మీరు మీ గిన్నె వెలుపట శుద్ధి యగునట్లుగా లోపల మీరు శుద్ధి చేయండి అని ప్రభువు చెప్పిన మాట జ్ఞాపకానికి వచ్చింది. నిజానికి కొన్నిసార్లు మనం అనుకుంటాం, పైకి మనం ఎంతో బాగా కనబడుతూ ఉంటాం, కానీ లోపల ఎంత అపవిత్రత ఉందో, ఎంత అక్రమం ఉందో మన జీవితాలను పరిశీలించుకుంటేనే తప్ప అది మనకు అర్థం కాదు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను నిర్దోషినిగా సమర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తం జీవము గల దేవుని సేవించడానికి మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయునన్నటువంటి ప్రభు యొక్క వాక్యాన్ని అనుసరించి, ప్రభువుని ఆశ్రయించి మనల్ని మనం శుద్ధిపరచుకుందాం. ప్రభు కొరకు మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుడు మనందరికీ సహాయం చేయును గాక. ఆమేన్, ఆమేన్.